హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ప్రాన్స్ కర్రీ వండుతున్నానండి. ఏమీ లేకపోయినా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ముందుగా నీట్గా వాష్ చేసుకోవాలి. అవి వాష్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసి అందులో కొంచెం ఫ్రై చేయాలండి. ప్రాన్స్ తాలూకు వాటర్ అంతా బాగా డ్రై అయిపోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. అన్నీ ఉంటే చెయ్యాలని ఏం లేదండి, సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. చూసారా ఎంత వాటర్ వచ్చిందో, ఇదంతా డ్రై అయిపోవాలండి. 5 మినిట్స్లో అయిపోతుంది. చూసారా, ఇవన్నీ మసాలా గ్రేవీకండి. మిక్సీ చేసుకోవాలి. ఇందులో స్పెషల్గా నేను యూజ్ చేసేది పెరుగండి. కొంచెం మసాలా గ్రేవీ మొత్తం బాగా బాయిల్ చేసుకోవాలండి. వాటర్ అంతా డ్రై అయిపోయి ఆయిలే ఉన్నట్టు చూసుకొని నీట్గా వేపుకోవాలి. పసుపు వేసుకున్నాను, కొంచెం కారం వేసుకున్నాను, సాల్ట్ అండి. గ్రేవీకి కూడా సాల్ట్ ఉండాలి కదా. చూసారా, ప్రాన్స్ వేసి ఫ్రై చేస్తున్నాను. ఇది మసాలా అండి, తయారు చేసిన మసాలా చాలా బాగుంటుంది. ఏ చేపలకు కానీ మటన్కి కానీ ఎగ్స్కి కానీ దేనికైనా వేసుకోవచ్చు. ఇది మిక్సీ లాస్ట్లో ఉన్న వాటర్ అండి అది. ఇదిగోటండి పెరుగు యూజ్ చేశాను, చాలా బాగుంటుందండి పెరుగు వేయడం వల్ల. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేయండి. చూసారా, రెడీ అయిపోయింది ప్రాన్స్ కర్రీ.